Welcome to mee inti vanta by lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు పిల్లలు కూడా ఈజీగా తినగలిగేంత గుల్లగా చాలా కమ్మగా ఉండే జంతికల్ని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పండగకు జంతికలు చేసేటప్పుడు మరీ గట్టి జంతికలు కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేశారంటే పిల్లలు కూడా చాలా ఈజీగా ఇష్టంగా తింటారండి. చాలా కమ్మగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చూసారు కదా, రెండు వేలతో ఇలా నలిపామంటే పొడి పొడిలాడుతూ వచ్చేసాయి కదా, చాలా గుల్లగా వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్పు మినపగుండ్లు వేసుకున్నాను. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మినపగుండ్లు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టి మాత్రం వేయించకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వచ్చిన తర్వాత హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకుని ఒకసారి అలా తిప్పేసి ప్లేట్ లో వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ ని అలాగే వదిలేయకుండా మళ్ళీ జల్లించుకోవాలి. జంతికల పిండి ఏ పళ్ళెంలో అయితే కలుపుతున్నామో అదే పళ్ళెంలోనే స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ పౌడర్ ని వేసుకొని జల్లిస్తున్నాను. ఇలా మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఏమన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 3 కప్పుల పొడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ జల్లిస్తున్నాను. పొడి బియ్య పిండిని కూడా జల్లించే చేసుకోవాలి. ఈ పొడి బియ్య పిండి మనకు సూపర్ మార్కెట్ లో దొరుకుతుంది, లేకుంటే ఇంట్లో అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా 3 కప్పుల పొడి బియ్య పిండిని జల్లించేసాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ కలంజి సీడ్స్ కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. బటర్ కానీ లేకుంటే వేడి వేడి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. నెయ్యి మరి ఎక్కువ వేసుకోకూడదు, 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకున్న పదార్థాలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అలాగే నెయ్యి కూడా పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి ప్రెస్ చేస్తూ. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకోండి, ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఈ జంతికల పిండిని చల్లనీళ్ళతో కాకుండా వేడి నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా గుల్లగా వచ్చేస్తాయి ఈ జంతికలు. వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కాకుండా స్పూన్ సాయంతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ స్పూన్ సాయంతోనే ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుతున్నాను. కొద్దిగా వేడి తగ్గి చెయ్యి పెట్టేంత వేడిగా ఉన్నప్పుడు చేత్తోనే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా మర్దన చేస్తున్నట్లుగా కలుపుకోవాలి. ఇలా మర్దన చేస్తూ కలుపుకోవడం వల్ల పిండిలో కొద్దిగా జిగురుతనం అనేది వస్తుంది. మనము ఈ జంతికలు పిండేటప్పుడు మధ్య మధ్యలో ఆగిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను.
మొత్తం పిండిని ఒకేసారి కలుపుకోలేం కాబట్టి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలిపేసుకుంటూ మనము రోల్ చేసుకోవాలి. ఈ పిండిని మురుకులు గొట్టంలో పెట్టేస్తే సరిపోతుంది. సిలిండర్ షేప్ చేసుకొని చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకున్నాను. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీయేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాంటి రంధ్రాలున్న ప్లేట్ ని పెట్టేస్తున్నాను. మీరు 3 రంధ్రాలున్న ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే స్టార్ షేప్ లో ఉన్నదైనా పెట్టుకోవచ్చు, ఏది కావాల్సింటే అది పెట్టుకోవచ్చు. మరి సన్న రంధ్రాలు ఉన్నదైతే పెట్టుకోకండి. ఇందులో జీలకర్ర, కలోంజీ సీడ్స్ వేసాం కదా, కిందికి దిగదు. ఇప్పుడు లోపల నుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. పిండి పెట్టేసి ప్రెస్ చేసినప్పుడు ఈజీగా కిందికి దిగడం కోసము పిండిని ముప్పావంతు నింపేస్తున్నాను. మూతను మాత్రం చాలా బాగా గట్టిగా పెట్టేసుకోవాలి. ఈ మూతలు లూజ్గా ఉన్నాయనుకోండి, జంతికల్ని ఆయిల్లో ప్రెస్ చేసేటప్పుడు లూజ్ అయ్యి ఆయిల్లో పడే ఛాన్సెస్ ఉంటాయి. ఆయిల్ కూడా మీద పడుతుంది కాబట్టి జాగ్రత్తగా గట్టిగా పెట్టేసుకోవాలి. ఆయిల్లో ప్రెస్ చేసుకోవడానికి ఇబ్బంది భయపడేవారు ఇలాంటి చిల్లులు గరిటెలు తీసుకొని వెనక వైపు కొద్దిగా ఆయిల్ రాసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకోవచ్చు. మనము ఆయిల్లో డైరెక్ట్ గా ప్రెస్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ కూడా చాలా వేడి తగులుతుంది. ఫస్ట్ టైం చేసేవారు మాత్రం ఇలా చేసుకోండి. ఇలా గరిటె సాయంతోనే వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే డైరెక్ట్ గా ఆయిల్లోనే వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడై ఉండాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు చేతికి బాగా వేడి తగులుతూ ఉంటుంది. చేతుల మీద బాగా ఊదుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనం వేసేటప్పుడు ఆయిల్ బాగా పొంగుతుంది కాబట్టి చేతులకు వేడి తగులుతుంది కాబట్టి జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇవి చాలా గుల్లగా వచ్చేస్తాయి. అంతేకాదు చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.